శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నాలుగవ అధ్యాయం పదవ శ్లోకాన్ని ఈవేళ మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పోతా మద్భావమాగతా. భగవానుడు చెబుతూ ఉన్నాడు, అర్జున, అనురాగము భయము క్రోధము విడిచిన వారును నాయందే లగ్నమైన చిత్తము గలవారును నన్ని ఆశ్రయించిన వారును నగు అనేకులు ఇట్టి జ్ఞాన తపస్సుచే పవిత్రులై నా స్వరూపమును అనగా మోక్షమును పొందియుండిరి అని మనకు తెలియజేస్తూ ఉన్నాడు భగవానులు వారు. జ్ఞానయోగమను ఈ అధ్యాయమునందు గీతాచార్యులు జ్ఞానమును తపస్సు, యజ్ఞము, అగ్ని, నౌక, ఖడ్గము మున్నగు వివిధ రూపముల వర్ణించి చెప్పుదురు. ఈ చోట జ్ఞానమును తపస్సుగా వర్ణించిరి. ప్రపంచములో అనేక తపస్సులున్నప్పటికీ జ్ఞాన తపస్సు సర్వోత్కృష్టమైనది. యాలయన శరీరముపై గల మాలిన్యమును జలముతో కడగి వైచిన శుద్ధి చేయునట్లు బహుజన్మార్జిత పాప పంక్యములను జ్ఞాన తపస్సు చేత కడిగి వైచి చిత్తమును శుద్ధమునర్చుకొనవలెను. కనుకనే పోతాక పవిత్రులై అను పదము ప్రయోగింపబడినదని మనకు తెలియబడుతుంది. మోక్షమునకిట్టి చిత్త నిర్మల్య చిత్త నిర్మల్య అత్యంత ఆవశ్యకమై ఉన్నది. అయితే జ్ఞాన తపస్సు అనగానేమి? రాగ భయ క్రోధములు లేకుండుట, ఇదే జ్ఞాన తపస్సు. భగవన్మయుడై ఉండుటకు భగవంతుని ఆశ్రయించుట అట్టి జ్ఞాన తపస్సు యొక్క ఫలితమే చిత్తశుద్ధి, పరమాత్మ స్వరూప ప్రాప్తి అని ఈ శ్లోకమున చెప్పబడినది. వీతరాగ భయక్రోధాః జ్ఞాన తపస్సునందలి మొదటి సాధన కామ క్రోధ భయములను త్యజించుట.
ఈ దుష్టత్రయము సాధకునకు మహాప్రమాదకరమైనది. కాబట్టి ప్రయత్నపూర్వకముగా ఆ దుర్గుణముల మూడింటిని తొలగించుకొనవలెను. అయితే అవి ఎట్లు తొలగగలవు? దానికి ఉపాయమును వెనువెంటనే చెప్పబడినది. మన్మయా మాముపాశ్రితాః అనగా నిరంతర భగవచ్చింతన, భగవద్ ఆశ్రయము ఇవియే ఉపాయములు. రాగభయక్రోధ రాహిత్యమును, వాసనాక్షయము, నిరంతర భగవన్మయత్వ భగవద్ ఆశ్రయత్వములను తత్వజ్ఞానము యొక్క సహాయముచే లభ్యము కాగలదు. ఈ వాసనాక్షయ తత్వజ్ఞానములు రెండును ఒకదానిచే మరి ఒకటి పరిపోషించుటను బట్టి పరిపోషింపబడుట వలన రెండింటినీ ఏకకాలముందే సమముగా అభ్యసించుచూ రావలయను అని మనకి ఇక్కడ తెలియబడుతున్నది. బహవహ బహవహ అనగా ఇంతవరకెందరో ఇట్టి జ్ఞాన తపస్సుచే పునీతులై బ్రహ్మ సాయుజ్యమొందగలిగిరని చెప్పుట వలన దాని మహిమను తెలుపుటకు ప్రత్యక్ష సౌఖ్యము, ప్రత్యక్ష సాక్ష్యము లభించినట్లయినది. పూర్వమెందరో దానిని సాధించి ముక్తిని బడసినందున ఇప్పుడును మున్ముందును కూడా ఆ ప్రకారమే పడయగలరనుటలో సందేహము లేదు. కాబట్టి ముముక్షువులాయా సాధనలను తప్పక ఆచరించి శ్రేయమునందవలయను. ఈ శ్లోకము ద్వారా తెలుపబడిన ముఖ్యాంశాలు ఏమిటి అంటే, భగవత్ స్వరూపమును పొందుటకు హృదయ నిర్మలత్వము ఆవశ్యకము. ఇక ఏరే ఏమి అవసరము లేదు. ఎక్కడో రోజామాలలు ఎత్తుకొని పెద్ద పెద్ద కొండలెక్కి చెట్టులు గుట్టలు పుట్టలు తిరగమని ఎక్కడా కూడా భగవానుడు ఈ విధంగా ఇక్కడ మానవాళిని ప్రోత్సహించడం లేదు. బాగా గమనించుకోవాలి. ఆ హృదయ నిర్మలత్వమునకు ఏమి కావాలి అంటే జ్ఞాన తపస్సు అవసరం, అంతే. జ్ఞాన తపస్సు అనగా ఏమి అనే ప్రశ్న మనకు వచ్చినప్పుడు కామము, క్రోధము, లోభము ఈ మూడుని మనం అరికట్టుకుంటే చాలు. కామ క్రోధ భయరాహిత్యము, భగవత్ తన్మయత్వము ఉండాలి, భగవద్ ఆశ్రయత్వము ఉండాలి.
హృదయ శుద్ధి దేని వలన కలుగగలదు అనే ప్రశ్న మనకు వచ్చినప్పుడు జ్ఞాన తపస్సు చే కలుగవలి కలుగుతుంది. దీని వివరములు చాలా చక్కగా పైన మనకు తెలియచేశారు కదా. కాబట్టి కామక్రోధ లోభములనే శత్రువులను మనం జయించినప్పుడు అరిషడ్వర్గములో మిగతా ముగ్గురు వాళ్ళ ఇష్టంగా వాళ్ళే పరాయణం చెందుతారు. కాబట్టి మొట్టమొదటిది కామం. ఈ కామాన్ని ఎట్లా జయించాలి? ఈ కామాన్నే మనకిక్కడ నిష్కామ కర్మయోగం మూడవ అధ్యాయాన్ని మనకు చక్కగా తెలియజేసింది. నిష్కామ కర్మయోగాన్ని అవలంబించినటువంటి వాడు క్రోధముతో ఎప్పుడు కూడా ఉండడు. క్రోధము లేనటువంటి వాడికి లోభం ఉండదు. కావున ఈ యొక్క కామక్రోధ లోభములను మూడింటిని కూడా సమూలముగా నిర్మూలించినటువంటి వాడికి అదే జ్ఞాన తపస్సు. ఈ విషయాన్ని భగవానుడు క్షుణ్ణంగా తెలియచేశాడు. గురు సాంప్రదాయాన్ని బలపరుస్తూ వచ్చాడు పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ. మాయకు లోను చేయలేదు. అయితే ఎవరెవరి శక్తి సామర్థ్యములను బట్టి, ఎవరి ఎవరి స్థితిగతులను బట్టి భగవానుడు బోధ చేస్తూ వచ్చాడు. ఒక మతానికి సంబంధించింది కాకుండా, ఒక వయసులో ఉన్నటువంటి వారికి కాకుండా, ఒక కులములతో ఉన్నటువంటి వారికి కాకుండా అందరికీ సముచితమైనటువంటి మార్గాన్ని ఏర్పరిచారు భగవద్గీత ద్వారా. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.